సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ ఈ రోజు నలుగురు రౌడీలను నేర పరిశోధనా శాఖ పోలీసులు వెంటాడి బీభత్సాన్ని సృష్టించడం వల్ల ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు రామ్లాల్ సేట్ హత్య కేసులో అప్రూవల్ గా మారిన శంకర్ను హత్య చేయడానికి ఆ నలుగురు ప్రయత్నించారని క్రైమ్ బ్రాంచ్ అధికారులు తెలియజేస్తున్నారు వ్యవసాయ భూములు ఆక్రమించి అక్కడ ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో కార్ల కంపెనీని నెలకొల్పబోతున్న జర్మనీ కంపెనీకి వ్యతిరేకంగా ప్రముఖ కమ్యూనిస్ట్ యోధుడు శివానంద్ గారు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు ఇక్కడ కార్ ఫ్యాక్టరీ వస్తే వెయ్యి మందికి పైగా ఉద్యోగ అవకాశం ఉంటుందంటున్నారు వ్యవసాయ భూముల్లో కార్లను ఉత్పత్తి చేసి జర్మనీ నుంచి రైస్ గోధుమ దిగుమతి చేసుకోగలవా సంప్రదింపులు పూర్తయ్యాయి తర్వాత ఏంటి సార్ నా శరీరంలో ప్రాణాలు ఉన్నంత వరకు ఈ కార్ల ఫ్యాక్టరీని రానివ్వను ఈ శివానంద విషయమే తలనొప్పిగా తయారైంది మౌలాలిలో కార్ల ఫ్యాక్టరీ కట్టడానికి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది ఇతనేమో రాకూడదని పోరాటం చేస్తున్నాడు ఇప్పుడు ఆ పోరాటం ఆమరణ నిరాహార దీక్ష అయింది దీంట్లో ఎవడైనా చచ్చాడంటే పెద్ద ప్రాబ్లం కొన్ని రెండు వారాల్లో ప్రైమ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ప్రైమ్ మినిస్టర్ కారు చదరిలో నిరసన ప్రదర్శనే ప్లాన్ పిఎం సెక్యూరిటీ అరేంజ్‌మెంట్స్ అన్ని సూపర్వైజ్ చేసేది ఎవరు ఐ వాంట్ యువర్ బెస్ట్ మ్యాన్ టు హ్యాండిల్ దిస్ Hi guys good morning chief white <laughs> coach longu <laughs> ponde ramlal said murder case suspects <laughs> <laughs> nalaguru aprovar shankar ni champadaney <inaudible>

రంజిత్ నేను చీఫ్ సెక్రటరీతో ఉన్నాను అర్జెంట్ గా మాట్లాడాలి ఓ అసైన్మెంట్లో ఉన్నాను సార్ ముఖ్యమైన పనిలో ఉన్నాడట సార్ ఏమిటంటే అంత పెద్ద ముఖ్యమైన పని ఏమిటని అడుగుతున్నారు తల మీదకి వచ్చే పని తల మీదకి వచ్చే పని అంటున్నాడు నాకు కూడా శివానంద విషయం అటు ఇటు అయితే నా తల మీదకి వస్తుంది ఎంత టైం అవుతుంది రంజిత్ నలుగురు హంతకులు విత్ ఎనిమిది అంతస్తులు ఎక్కి పట్టుకోవాలి క్యారి Haydi nimşal sar. Pani gaga ne fon with the on wrong with it on left, then on wrong with it all wrong with it wrong with the

చూడలేదు సార్ రఘు అందరినీ స్టేషన్ నుంచి బయటకు పోమని చెప్పు బాంబ్ స్కోడ్కి వెంటనే కాంటాక్ట్ చేయి డౌ చా బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళాడు సీసీటీవీలో కనపడలేదా చదనాక పోలీస్ స్టేషన్లో సీసీవీ పని చేయటం లేదు మాస్క్ ఎర్ర చొక్కా వాడు షర్ట్ విప్పి చూస్తే గుండె మీద హోల్స్ ఏదో బొమ్మ మీద కూడా ఉంది ఆ తెలియట్లేదు ఆ అయ్యే ఏదో కాల్ అది మసాజ్ పార్లర్ అవసరానికి పనికొస్తుందని సేవ్ చేసి పెట్టుకున్నాను సరే ఎందుకు ఊరి తీసాడు ఎవరికైనా ఎవరికనో బురుషక్షేత్ర విధించి దాన్ని ఎదిరించి పోరాటమా చెక్ చేశాను చీఫ్ డెత్ సెంటెన్స్ ఏమీ లేదు హత్య బెద్రిం పై ఉండొచ్చా ఎవరికి ఎవరు విఐపికి మన క్లూస్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా ఎవడో పని పాట లేనొడ్ జోక్ చేస్తున్నాడు చీఫ్ ఒక బొమ్మతో ఇన్వెస్టిగేషన్ ఏంటి చెప్పండి ప్రస్తుతానికి ప్రస్తానికి ఇక్కడ ఎక్కడైనా తగిలించి పెడదాం ఆటో టైప్ లో వెరైటీగా దిష్టి బొమ్మల చూడడానికి ఇంట్రెస్టింగ్ గా ఉంది మన ఆఫీస్ ఎందుకు రైన దిష్టి బొమ్మ నిస చీఫ్ ఒక సరిపోతుంది హస్కో ఐ మీన్ దట్ మన ఇద్దరికి ఇంటి పేరే ఒకటి నేను అమ్మ టైప్ సో మరిపోతున్నాయి ఆ విషయం తెలుసులే బిగ్ బ్రో సెల్ఫీ బాస్ టోఫీ మర్చావా థ్యాంక్స్ అవును అమ్మాయి పేరేంటి లీనా ఎలా ఉంది గానే ఉంది ఈ మధ్య మీట్ అవ్వట్లేదు అనుకుంటా ఇంట్లో అన్నగా మాత్రం ఉండు పోలీస్గా ఉండద్దు ప్లీజ్ మూవీకి వెళ్తున్నావా మీకులా తెలుసు స్నానం ట్విట్టర్ ట్విట్టర్లో అప్డేట్ చేస్తావు కదా కాలు బైక్ హెల్మెట్ ఇంకోటి ఎక్స్ట్రా లీనాకి అది బైక్లోనే ఉంది

ఒక్కొక్క అర్థం కదా నీ వయసులో మేము పచ్చని పచ్చిక మీద ఆడుకున్నాం పచ్చికంటే ప్రాజెక్ట్ పూర్తి చేస్తారా చెప్తారా చూస్ మేబీ కన్సూమ్ వాహ్ ఎయిత్ వైట్ చీకటి పడకుండానే ఇంటికొచ్చారు ఈ ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ అందరూ బిజీ నో క్రైమ్ సో తొందరగా ఇంటికొచ్చి కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ నా తమ్ముడు వాడి గర్ల్ ఫ్రెండ్ తో బిజీ కూతురు ప్రాజెక్ట్ తో బిజీ నా గర్ల్ ఫ్రెండ్ పెయింటింగ్ తో బిజీ కాఫీ కూర్చుని నేను వేసే పెయింటింగ్ చూసి మీ ఒపీనియన్ చెప్పండి నీ పెయింటింగ్ ని డబ్బులు ఇచ్చుకుంటున్నాడే కష్టమా వాడికి ఏమైనా అర్థమవుతుందా అర్థమైతే కొనేవాడెవడు ఉండడు నీకేమైనా అర్థమవుతుందా చూసేవాళ్ళ దృష్టిని బట్టి పెయింటింగ్ అర్థమూ మారుతుంది నీ ఇంటెలెక్చువల్ టాక్స్ మొదలెట్టావా ఇందుకు నేను ఆఫీస్ లోనే ఉండొచ్చు సరే ఇప్పుడు చెప్పండి మీరు క్రైమ్ సీన్ ఎలా సాల్వ్ చేస్తారు క్రైమ్స్ లో చాలా క్లూస్ దొరుకుతాయి అదే విధంగా పెయింటింగ్ ని అర్థం చేసుకోవడానికి క్లూస్ దొరుకుతాయి జాగర్తగా చూడాలి చూస్తూనే ఉన్నాను కదా అక్కడ అదేంటి ఓన్లీ డేట్ మంత్ అమ్మాయి వయసు అడగకూడదు పెయింటింగ్ వయసు తెలియకూడదు ఇంకెప్పుడు నేనే వయసు అడగను హలో ఏం అర్థమైందో చూసి చెప్పండి ఏంటి ఈరోజు సీరియస్ గానే ఉన్నావు ఇక్కడ పచ్చపచ్చ కనిపిస్తుంది అది అడవి ఇదిగో నీలం కనిపిస్తుంది అది కొలను సరే ఇక్కడ హత్య జరిగింది ఎలా చెప్తున్నారు ఇదిగో ఇక్కడ తెట్లు తిట్లుగా ఎర్ర కనిపిస్తుంది అదే రక్తం అయ్యో దేవుడా తర్వాత తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి హత్య చేయబడింది ఓ అమ్మాయి అదేలా చెప్తున్నారు ఒక ఇంట్యూషన్ ఇదిగో విడున్నాడే ఈ కథ పెట్టుకు వెళ్తున్నాడే వాడు ఈ అమ్మాయి చంపేసి పెడుతున్నాడు ఏమి సింబాలిజం వొడ పెయింటింగ్ చచ్చింది గొర్రె ఈ పెయింటింగ్ ఉద్దేశమే రొమాన్స్ దాన్ని మీరు క్రైమ్ సీన్ గా మార్చేశారు ఓ మై గడ్ రొమాంటికా ఇప్పుడు చూడు ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను కత్తిపెట్టుకున్నాడే మూడు నూర ఆ తర్వాత అక్కడ అమ్మాయి ఉంది ఉందిగా నన్ను చూస్తానండి అక్కడ చూడు ఏయ్ ఎవరు రీటెల్ లో ఫోన్ చేస్తంది ఫోన్ పట్టి సప్రైజ్ హ్యాపీ బర్త్ డే చీఫ్ ఓహ్ థాంక్యూ హ్యాపీ బర్త్ డే చీఫ్ థాంక్యూ హ్యాపీ బర్త్ డే హ్యాపీ బర్త్ డే హి ఓల్స రెదంత సప్రైజ్ ఫర్ యు బిఫోర్ ది కేక్ ఐవ్ గాట్ అ గేమ్ బట్ ఆఫీసర్ లో స్మార్ట్ కెనస్టిక్ గా ఉండే ఆఫీసర్ సో సో యంగ్స్టర్స్ సోకాంగ్ ఆయనతో కంపించడానికి రెడీయా హలో రెడీ జీప్ అక్కడికి రండి రండి వన్ టూ త్రీ రంజిత్ ఈ ఆఫీస్లో పనిచేసే ఎక్కడికి వెళ్ళినా నా గర్ల్ మరి జోసఫా వందన ఎక్కడికి వెనకాల నేను రిటైర్ అవబోతున్నాను రంజిత్ ఎస్పీగా ప్రమోట్ అయ్యి మన బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి ట్రాన్స్ఫర్ అవుతాడు ఫీల్డ్ వర్క్ వదిలేసి ప్రెస్ కాన్ఫరెన్స్ టీవీ అల్లి జాలీగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండొచ్చు సో ప్రెస్ మేనేజ్ చేయడం చాలా కష్టం సార్

అరెస్ట్ చేస్తున్నప్పుడు తప్పించుకున్నానని ఆల్రెడీ నీ మీద రెండు మూడు హ్యూమన్ రైట్స్ ఎంక్వైరీస్ ఉన్నాయి వద్దు ఇంకేదైనా కొత్తగా ఆలోచించు నువ్వే చేయగలవు సరే డీటెయిల్స్ నాకు పంపించండి చాలా కాన్ఫిడెన్షియల్ మిషన్ త్వరగా పూర్తి చేయాలని సీఎం ఆర్డర్ పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళారు సార్ నేను విషయం మాట్లాడడానికి పన్నెండు గంటలకు ఫోన్ చేశాను సార్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది మామూలుగా ఆయన ఎప్పుడో ఫోన్ స్విచ్ ఆఫ్ లో పెట్టారు సార్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా లేదు సార్ ఆయన ఖచ్చితంగా ఇంటికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు సార్ జో ఇల్లు లాక్ చేసింది పగలు కట్టుకుని లోపలికి వెళ్ళాం ఇంట్లో ఎవరు లేరు లుక్స్ లైక్ శివానంద్ రాత్రి ఇంటికి రాలేదు ప్రభుత్వ అభ్యుదయ పోరాటవాది లోక్ శక్తి పార్టీ అధినేత శ్రీ శివానంద్ గారు నిన్నటి నుంచి కనిపించడం లేదు హైదరాబాద్ సిటీ దగ్గరలో జర్మన్ కార్ కంపెనీ నిర్మాణాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఆయన పోరాటం మొదలుపెట్టిన ఈ సమయంలో కనబడకుండా పోవడం పలు సందేహాలకు తావిస్తోంది పైగా ఆయన కిడ్నాప్ చేసి ఉండొచ్చని పోలీస్ అధికారులు తెలియజేశారు వాట్ ఇస్ హ్యాపెనింగ్ గైస్ కమ్యూనిస్ట్ క్యాండిడేట్ 20 ఏళ్లగా ఇంత పోరాటాలు ధర్నాలు దీక్షలు అరెస్టులు పన్నెండు సార్లు జైలుకి వెళ్ళాడు చాలా కేసులు ఉన్నాయి ఇప్రేమే ఈ జెమన్ కార్ల వ్యవహారం గవర్నమెంట్ కి తలనొప్పిగా ఉన్నాడని పోలీసులే లేపేశారా అని ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు చీఫ్ దానికి నువ్వేమన్నావ్ బట్ హి డ్రైవ్ కోపం వచ్చింది కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుని ఈ ఆరోపణ నిరాధారం నేను దీన్ని ఖండిస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను డిప్లొమాటిక్ నువ్వు త్వరలోనే డీల్స్ పే అయిపోతావు థ్యాంక్ యూ చీఫ్ ఈ ప్రశ్న కోసం కాకపోయినా ఆ డబ్బా ఛానల్లో ఆ టెలికాస్ట్ చేసే ఆ ప్రోగ్రామ్స్ కోసమైనా ఆ డ్రాయర్లో బాంబు పెట్టాల్సిందే చీఫ్ బాంబు ఎక్కడ పెట్టాలని ఎంగితే ఉండదు ఆయనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఫ్యామిలీ అంటే ఉంటేగా అమ్మా నాన్న ఊళ్ళో ఉన్నారు ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవ్వరు లేరు స్లమ్ ఏరియాలో ఇల్లు ఊరంతా శత్రువులు సరే ఓకే ఆ సిమ్ కార్డ్ ట్రాకింగ్ ఏమైంది

ఇది ఒక్కడి పనేనా లేక గ్రూప్ గా చేస్తుంటారా చీఫ్ నేను ఇలాంటి సిగ్నేచర్ క్రైమ్స్ అన్ని ఒక్కళ్ళే చేస్తారు కానీ ఇదేంటి డాక్టర్ డ్రెస్ సార్ అలా చూడండి కోర్టుకి బుల్లెట్ హోల్స్ లేవు కానీ గన్ షాట్స్ ఉన్నాయి షూట్ చేసి ఆ తర్వాత డాక్టర్ కోర్టు వేసినట్టున్నాడు ఇట్ సార్ చీఫ్ మనకు వచ్చిన బొమ్మ గుర్తుందా మీకు ఎర్ర చొక్కా వేసుకున్న బొమ్మ ఎర్ర చొక్కా కాదు రక్తంతో తడిసిన వైట్ షర్ట్ రక్తమా ఫోరెన్సిక్ ల్యాబ్ లో చెక్ చేశాను చీఫ్ అది హ్యూమన్ బ్లడ్ కాదు మేక రక్తం గుడ్ జాబ్ సందు దొరికితే మంచి మార్కులు దొబ్బేస్తా ఏ పోరా అది ట్రైజోడియం అసిడ్ మిక్స్ చేసిన మేక రక్తం ఏంటి ట్రైసిక్ అసిడ్ ఆడాడు బ్లడ్ వెంటనే క్లాట్ అవుతుంది అది జరగకుండా యాడ్ చేసే ఏజెంట్ ట్రైసోడియం అసిడ్ బ్లడ్ కలెక్షన్ చేసేటప్పుడు బ్లడ్ స్టోరేజ్ కోసం యాడ్ చేసే ఒక కెమికల్ బా ఈ మ్యాటర్ నీకెలాక్స్లో ఒక క్రిమినల్ ఇలాగే యూజ్ చేస్తాడు ఏవేవో బట్టి పట్టేసి మమ్మల్ని తిక్కకు పెడితే ఎలాగమ్మా ఇది చేసినవాడు ఖచ్చితంగా ఫార్మసీ కెమికల్స్ గురించి తెలిసిన వాడే ఉంటాడు నాయకుడు శివానంద్ గారు కిడ్నాప్ చేయబడి అతి దారుణమైన రీతిలో హత్య చేయబడ్డారు ఆయన మరణం వల్ల ఏ ఆధారం లేని బడుగు వర్గాల జనం తమ సమస్యల కోసం అనునిత్యం పోరాడే జన నాయకుడిని కోల్పోయి అనాథులయ్యారు ముందుగా ఈయనకి మొత్తం మంది ఇచ్చారు కానీ ఆయన స్లో కోల్పోగానే ఎందుకు చంపలేదు అర్థం కావడం లేదు మీ ఉద్దేశం ఈయన్ని కిడ్నాప్ చేసింది మీ రిపోర్ట్ ప్రకారం రాత్రి పదకొండు గంటలకి ఈయనకి ఇచ్చిన మొత్తం ఒక గంటే పనిచేస్తుంది అనుకుంటా శరీరం మీద ఉన్న గాయాలు చూడండి చంపడానికి ముందు టార్చర్ పెట్టారు ఈయన చనిపోయింది రాత్రి రెండు గంటలకి మేబీ హంతకుడు హత్య చేయడానికి ముందు ఏదైనా మాట్లాడడానికి ట్రై చేసి ఉంటాడు పాజిబుల్